Hey everyone, welcome back to our channel Rishi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము ఇనార్బిట్కి వెళ్తున్నాం. ఇనార్బిట్కి వెళ్ళడానికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. ట్రాఫిక్ కూడా లైట్గా ఉండే. అయినా మేము ఉండేది కొత్తపేటలో కాబట్టి కొంచెం ట్రావెలింగ్ అయితే ఎక్కువసేపే అయింది. ఇంకా మాల్లో ఎంటర్ అవ్వగానే ఫస్ట్లోనే మాకు హెచ్ అండ్ ఎం కనిపించింది. సో హెచ్ అండ్ ఎంకి అయితే రిషి కోసం ఏమైనా డ్రెస్ సెలెక్ట్ చేద్దామని వెళ్ళాము. ఇంకా కిడ్స్ సెక్షన్కి వెళ్ళగానే నాకైతే ఫస్ట్ అట్రాక్ట్ చేసేది క్యూట్ క్యూట్ అమ్మాయిల ఫ్రాక్స్ అండి. ప్రతి బాయ్ మామ్ నాకు తెలిసి మ్యాక్సిమం అమ్మాయిల డ్రెస్సెస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అసలు అమ్మాయిల డ్రెస్ ఎంత క్యూట్ ఉంటాయో కదా. ఇంకా రిషి కోసం ఏమైనా డ్రెస్ చూద్దామని వెళ్ళాం. నాకు అక్కడ ఒక పంకిన్ డ్రెస్ నచ్చింది. ఒకసారి ట్రై చేద్దామంటే అది రిషి అస్సలు ట్రై చేయనివ్వడం లేదు. వాడికి అసలు నచ్చలేదండి, తీసి పడేస్తున్నాడు అసలు. సో ఇంకేం తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే పైకి వచ్చేసాం తినడానికి. అప్పటికే ఫుల్ ఆకలేస్తుండే. ఇంకా టైం వచ్చేసి త్రీ అయిపోయింది. సో రిషి కోసం అయితే నేను ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి తినిపించేసి తీసుకొని వచ్చేసాను. అండ్ అక్కడ వచ్చేసి చాలా ఫుడ్ స్టాల్స్ ఉంటాయండి. మా హస్బెండ్ వచ్చేసి కేఎఫ్సీలో veg rolls and French fries and one Coke అయితే తీసుకొని వచ్చేసారు. నేను వెజ్ రోల్ టేస్ట్ చేయడం అయితే అదే ఫస్ట్ టైం. నాకైతే అస్సలు నచ్చలేదండి, ఎందుకంటే అది అసలు స్పైసీగానే లేదు. నేనేమో ఫుల్ స్పైసీగా తింటాను, రిషి ఏమో మేము తింటుంటే నాకు పెట్టట్లేదు అన్నట్టు చూస్తున్నాడు పాపం అసలు. ఇంకా మేము తిన్నాక గేమ్ జోన్స్కి అయితే వెళ్ళాము. అక్కడ పిల్లలకి ఎంజాయ్ చేయడానికి చాలా గేమ్స్ ఉంటాయండి. అండ్ ఆల్సో అక్కడ త్రీ గేమ్ సెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి game Palacio and second one fun city ఒకటి, అండ్ థర్డ్ వన్ వచ్చేసి స్మాష్ గేమ్ ఆన్. పిల్లలకి ఒక్క గేమ్ జోన్ ఉంటేనే తీసుకురావడానికి చాలా కష్టమవుతుంది. ఇంకా ఇక్కడ త్రీ ఉన్నాయండి. నేనైతే మన రిషి కోసం ఏమైనా గేమ్స్ ఉన్నాయా అని చూస్తూనే ఉన్నాను. గేమ్ పెలాసియోలో అయితే రిషి ఆడుకోవడానికి ఏం లేవు. కొంచెం పెద్ద పిల్లలకైతే ఉన్నాయి. మరి వాడు చిన్న పిల్లాడు కదా, వన్ ఇయర్ కూడా కాలేదు. సో వేరే గేమ్ జోన్కి అయితే వెళ్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్మాష్ గేమ్ ఆన్ ఇట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే మన రిషికి ఒక గేమ్ అయితే దొరికింది. అది కార్ గేమ్ అండి. చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడో అసలు. ఆ స్టీరింగ్ చూడండి ఎంత మంచిగా పట్టుకుంటున్నాడో అసలు. ఎవ్వరు కూడా చెప్పలేదు అసలు, వాడే పట్టుకుంటున్నాడు. మంచిగా ఆడుకుంటున్నాడు క్యూట్ క్యూట్ స్మైల్తోని. ఇంకా కొద్దిసేపు అయితే ఆడిపించేసి అక్కడ నుంచి బయటికి అయితే వచ్చేసాం. అండ్ ఆల్సో ఇనార్బిట్లో ఫ్యూషన్ నైన్ పెట్టారు కొత్తగా. అండ్ ఆల్సో అక్కడ ఏబీస్ కూడా ఉంది. ఇంకా అక్కడ నుంచి కిందికి వచ్చేసి హ్యామ్లెట్స్కి వెళ్ళాము.
ఓకే.
ఫ్రాక్ భలే ఉంటుంది.
కదా!
బోర్డు కూడా బాగుంది.
అయ్యో ఏమైంది?
ఏదో
మళ్ళీ అను baby, మళ్ళీ అను కుక్క పిల్లని.
హ్యామ్లెట్స్లో చిన్న కుక్కపిల్ల బొమ్మ ఉంటే ఆడిపిద్దామని చెప్పి వాడికి ఇలా చూపిస్తే పాపం భయపడిపోయాడు.
ఓకే.
ఇంకా
హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంటుంది. నువ్వు చూస్తే ఇప్పుడు అదేరా
Peppa Pig, Peppa Pig
pick pick.
భలే ఉన్నాయి కదా.
హ్యామ్లెట్స్లో ప్లే ఏరియా కూడా పెట్టారు పిల్లలకి ఆడుకోవడానికి. అండ్ అక్కడ పెద్దగా పెపా పిగ్ కూడా పెట్టారు. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఫన్ సిటీకి అయితే వచ్చేసాము. బా ఎన్ని గేమ్స్ అండి బాబు పిల్లలకి. అండ్ ఆల్సో అక్కడ క్రేజీ బాల్ డ్రాప్ అని గేమ్ ఉంది, అదైతే చాలా బాగుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ బటర్ఫ్లై దగ్గర ఫుల్ చాక్లెట్స్ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ చూసి కాయిన్స్ అనుకున్నాను, తర్వాత తెలిసింది అవి చాక్లెట్స్ అని. మన రిషిని బైక్ పైన కూర్చోబెట్టాం. ఫస్ట్ భయపడ్డాడు కానీ తర్వాత రమ్మన్నా రావడం లేదండి అసలు. రిషికి ఫస్ట్ బైక్ పైన కూర్చోబెట్టేటప్పుడే భయం అవుతుంది, తర్వాత కూర్చున్నాక ఇంకా అసలు లేవడు. ఇప్పుడు చూడండి ఎంత బాగా లైట్స్తో ఆడుకుంటున్నాడో పక్కన. ఇప్పుడు ఆ లైట్స్ కావాలంట వాడికి. చూడండి వాటినే చూస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ వాటిని ఫింగర్స్తో ఇలా ఇలా అంటున్నాడు క్యూట్ క్యూట్గా.
Bye bye Rishi, Rishi bye, వెళ్తున్నాం బాయ్ నాన్న, నేను వెళ్ళిపోతున్నాం బాయ్ బాయ్ నాన్న, వెళ్తున్నా బాయ్. వద్దా రావా, నేను వెళ్తున్నా బాయ్ బాయ్ బాయ్, వెళ్తున్నా నేను, టాటా బాయ్ బాయ్, నిజంగా వెళ్తున్నా. ఏంట్రా పోతే పోని అమ్మ అనుకుంటున్నావా?
ఇంకా చూస్తున్నారు
నా తీసుకో ఇప్పుడు.
రిషిదా.
చూసారా రమ్మన్నా కూడా ఎలా చేస్తున్నాడో, అస్సలు రాలేదు. ఇంకా టైం అవుతుందని మేమే తీసుకొని వచ్చేసాము. ఇంకా వెళ్ళేటప్పుడు కొన్ని పిక్స్ అయితే దిగేసి బయటికి అయితే వచ్చేసాము. బయటికి వచ్చాక డెకరేషన్ చూస్తే చాలా బాగా అనిపించింది. మేము వచ్చింది ఆఫ్టర్నూన్ కదా, సో వెళ్ళేటప్పుడు ఇంకా నైట్ అయ్యింది. ఆ లైటింగ్ అయితే చాలా బాగుండే అసలు. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. రిషి ఇంకా అలసిపోయి పడుకుంటాడు అని అనుకున్నాను కానీ ఫుల్గా అల్లరి చేశాడు.
ఏం చేస్తున్నావు అమ్మా? అయ్యో ఏ చూడు.
తిన్నా తిన్నావా బయట?
అవునవును. హ్మ్. ఆ! అదే.
ఇక్కడ చూడండి వాళ్ళ డాడీ ఇంకా రిషి ఎలా ఆడుకుంటున్నారో. సో ఇదండి ఈరోజు వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do like, share and subscribe to our channel Rishi vlogs. Thank you.